Guntur తూర్పు నియోజకవర్గ ఆరవ మండల అధ్యక్షులు సురేష్ కుమార్ జైన్ ఆధ్వర్యంలో మంగళవారం హర్ఘర్ తిరంగా ర్యాలీ జరిగింది. బీజేపీ తూర్పు నియోజకవర్గ కన్వీనర్ శనక్కాయల ఉమాశంకర్ అతిథిగా హాజరై ఈ ర్యాలీని ప్రారంభించారు. కొత్తపేట ఆంజనేయ స్వామి దేవస్థానం నుండి బోసుబొమ్మ సెంటర్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. బాబురావు, మనోజ్ కుమార్, అనిల్ కుమార్ తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की, भारत माता की। మాతరం మాతరం, మాతరం మాతరం. भारत माता की, भारत माता की। మాతరం మాతరం. भारत माता की, भारत माता की। మాతరం మాతరం, మాతరం మాతరం. भारत माता की, भारत माता की। మాతరం మాతరం, మాతరం మాతరం. మాతరం మాతరం, మాతరం మాతరం.
వందే మాతరం, వందే మాతరం. డెబ్బై ఏడవ సంవత్సరం నుంచి డెబ్బై ఎనిమిదవ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం జరుపుకోబోతున్నాం. ఈరోజు గుంటూరులోని మెడికల్ రిప్రజెంటేటివ్స్ అందరం కలిసి వచ్చి హర్ హర్ ఘర్ తిరంగా యాత్ర చేసి, యువమోర్చా యాత్ర చేసి, అలానే ప్రతి ఒక్క దేశ నాయకుల యొక్క వాళ్ళ యొక్క శిల్పాలని శుభ్రం చేసి వారికి గణనీయంగా నివాళులర్పించాము. అదే స్ఫూర్తితోటి భారతదేశం ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా ప్రపంచంలోని అగ్రగామి దేశంగా ఉంటుంది. ఈ భవిష్యత్తు వీళ్ళందరి చేతుల్లోనే ఉంది. మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు యువతలోనే ఉంది. కాబట్టి యువతకి ఉపాధి, అలానే మంచి సెక్యూరిటీ, హెల్త్ ఇచ్చే దిశగా గవర్నమెంట్ కూడా, ఎన్డీఏ గవర్నమెంట్ కూడా వెళ్తుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యువత కోసం ఎన్నో ఎన్నో స్కీమ్స్ తేడానికి సిద్ధంగా ఉంది. అలానే ఇండస్ట్రీస్ తేడానికి సిద్ధంగా ఉంది. బాబు ష్యూరిటీ మోడీ గ్యారంటీ తోటి మనందరం ముందుకెళ్ళి స్వర్ణాంధ్రప్రదేశ్ని సాధిస్తామన్న నమ్మకంతో ఈ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.